యూట్యూబర్స్ చేయకూడని పనులు తెలుగులో. ఒకటి, కాపీరైట్ ఉన్న కంటెంట్ను అనుమతి లేకుండా వాడడం. సినిమాలు, పాటలు, క్లిప్స్ ఇలా నేరుగా వాడితే వీడియో డౌన్ అవుతుంది. రెండు, తప్పుడు సమాచారం లేదా ఫేక్ న్యూస్ పంచడం. ఇది నమ్మకం తగ్గిస్తుంది, ఛానల్కు నష్టం. మూడు, clickbait titles and thumbnails. Shock అయిపోతారు అంటూ తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. నాలుగు, వ్యూస్ కోసం అశ్లీల లేదా హానికరమైన కంటెంట్. పాలసీకి విరుద్ధం, ఛానల్ బ్యాన్ అయ్యే అవకాశం. ఐదు, ఇతరులను అవమానించడం లేదా హేట్ స్పీచ్. ట్రోలింగ్, కులం, మతం, వ్యక్తిగత దూషణలు చేయకూడదు. ఆరు, నకిలీ సబ్స్క్రైబర్స్, వ్యూస్ కొనడం. ఆల్గరిథం గుర్తిస్తుంది, ఛానల్ నాశనమవుతుంది. ఏడు, వ్యక్తిగత డేటా లీక్ చేయడం. ఫోన్ నెంబర్లు, అడ్రస్లు చూపించడం చట్టవిరుద్ధం. ఎనిమిది, స్పాన్సర్ వీడియోలని చెప్పకుండా ప్రమోషన్ చేయడం. ట్రాన్స్పరెన్సీ లేకపోతే నమ్మకం పోతుంది. తొమ్మిది, పిల్లల భద్రతను నిర్లక్ష్యం చేయడం. కిడ్స్ కంటెంట్లో ప్రత్యేక జాగ్రత్త అవసరం. పది, కన్సిస్టెన్సీ లేకుండా అప్లోడ్స్. దీర్ఘవిరామాలు ఛానల్ గ్రో.